జీవన్ మిషన్ ఈ రోజున రెండు వేల పంతొమ్మిది ఆగస్టులో ప్రారంభమైంది రెండు వేల ఇరవై నాలుగుకి దీన్ని మేము దీన్ని మరింత బలోపేతం చేయాలని ఇప్పటిదాకా దాకా జల్ జీవన్ మిషన్ కేవలం నీటిని అందించడం దానివరకే అంతవరకు పరిమితం అయింది ఇది ప్రధానమంత్రి గౌరవ ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోదీ గారి కళ ఇది కనీసం రోజుకి ఒక యాభై ఐదు లీటర్లు నీళ్లు సగటున మనిషికి ఇవ్వాలి అని అది కూడా పరిశుభ్రమైన నీరు ఇవ్వాలి అనేది అల్టిమేట్ గోల్ ఏంటంటే జలజీవన్ మిషన్కి సంబంధించి నిరంతరం నీటి సరఫరా ఉండాలి ప్రతి ఒక్కరికి అనేది ఆకాంక్ష ఆశయం దాంట్లో కనీసం ముందస్తుగా కనీసం యాభై ఐదు లీటర్లు కనీసం ఇవ్వాలి అనేది ఆకాంక్షతోటి స్టార్ట్ అయింది ఇప్పుడు ఈ అమృత ధార ఈ వర్క్ షాప్ని ఎందుకు అమృత దారాన్ని పెట్టాము జ జల్ జీవన్ మిషన్ రివ్యామ్ ప్రోగ్రామ్ కింద అనుకుంటే ఒకటి ఉన్న నీటి వనరులని బలోపేతం చేయటం అలాగే మెయింటెనెన్స్ ఆఫ్ ఎగ్జిస్టింగ్ స్కీమ్స్ ఆల్రెడీ ఉన్న వాటర్ స్కీమ్స్ అన్నింటినీ వాటి మెయింటెనెన్స్ ఎలా ఉన్నాయి ఏంటి అనేది అలాగే వాటర్ కన్జర్వేషన్ కూడా ఎంత కీలకమో దీన్ని జల్జీవన్ మిషన్ లేదు కానీ ఇది మనం తీసుకున్న తర్వాత కొత్త ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత మనం తీసుకునేవి వాటర్ కన్జర్వేషన్ కూడా చాలా కీలకమైంది అలాగే ట్రైనింగ్ అండ్ కెపాసిటీ ఒకటికి ఉద్యోగస్తులకే కాకుండా ప్రజలను కూడా దీంట్లో భాగస్వామ్యం చేయాలనేదే ఒకటి